అవని ఆఫీస్ నుంచి ఇంటికి వస్తూ ఉంటే నేను డ్రాప్ చేస్తాను అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. మన ఇద్దరం మళ్ళీ కలిసి తిరగటం మీ ఇంట్లో వాళ్ళు చూస్తే నేను మీ భార్యగా సెటిల్ అవటానికి ప్రయత్నిస్తున్నా అంటారు. అలాంటి మాటలు అనిపించుకోవడం అవసరమా ఏంటి? అందుకే నేను బయలుదేరతాను అని అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. అవని ఆగు అవని అని శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు. శ్రీకర్ పిలుస్తూ ఉన్నా కూడా అవని వినిపించుకోకుండా ఆఫీస్ నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నర్సు మీరా అవని ఆఫీస్ దగ్గరకు వచ్చి ఆటో దిగుతూ ఉంటుంది. అవని పనిచేస్తున్న ఆఫీస్ ఇదే అని స్టాఫ్ అందరినీ చూసి నర్సు మీరా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ కూడా ఆఫీస్లో నుంచి బయటికి వస్తూ ఉంటారు. ఇక శ్రీకర్ అవని ఆగు అవని అని చెప్పి ఆఫీస్ బయటికి వచ్చాక కూడా పిలుస్తూ ఉంటే అవని శ్రీకర్తో మాట్లాడటం కోసం అక్కడే ఆగుతుంది. అప్పుడే నర్సు మీరా అవనిని చూస్తుంది. అవని అనుకుంటా అని చెప్పి అవని దగ్గరకు చాలా సంతోషంగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అవనికి నర్సు మీరా నిజం చెప్పబోతుందా, ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.